ఏమ్మా ఏమయ్య బాబు, ఆ? ఆ రోజు మీ ఓటు ఎవరి కింద వాళ్ళ ఓటు వేసుకోవాలా, గుంపులు లేకుండా వచ్చి ఎవరి ఇళ్ళ కాడ వాళ్ళు ఉండండి. అనవసరంగా గుంపులు ఉండడం కానీ, తెలిసి తెలియక అక్కడ ఇక్కడ కనపడడం కానీ, ఏదన్నా అనవసరమైన మాటలు మాట్లాడుకోవడం అట్లా చేసి కేసులలో ఇరుక్కోవద్దండి. ఈ ఎలక్షన్ టైంలో ఏదన్నా కేసులు అయితే మామూలు టైంలో అయ్యే కేసుకు ఎలక్షన్ టైంలో అయ్యే కేసుకు చాలా తేడా ఉంటుంది. చిన్న కేసు అయినా కూడా పెద్దగా యాక్షన్ తీసుకుంటారు. కాబట్టి అంత అట్లా జరగకుండా ఉండాలంటే ఈ ఎలక్షన్ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మీకు చెప్పేది ఏంటంటే ఈ నలభై రోజులలో మీకు ఏదైనా అవసరం పడి ఏదైనా డబ్బులు కానీ బంగారు కానీ తక్కువ పరిధిలో తీసుకుపోవాలి. అంతా ఆన్లైన్లోనే ఫోన్పే కానీ అట్లా చేసుకోవాలి. యాభై వేలకు మించి తీసుకుపోతే పోలీసు వాళ్ళు దానికి బిల్లులు లేకపోతే సీజ్ చేస్తారు. మళ్ళీ మీరు బిల్లులు చూపించి రిలీజ్ చేసుకోవాలి. చాలా పెద్ద పని అదంతా. కాబట్టి ఈ నలభై యాభై రోజులు ఏదైనా డబ్బు ఆన్లైన్లోనే పంపించుకోండి. ఆడవాళ్ళు అయితే పది పదహైదు తులాల వరకు తీసుకుపోవచ్చు. పెళ్ళైన వాళ్ళైతే, పెళ్లి కాని వాళ్ళు అయితే పది తులాల వరకు తీసుకుపోవచ్చు, అట్లున్నాయి. మగవాళ్ళు అయితే ఐదు తులాలు వేసుకోవచ్చు, అట్లున్నాయి. అంతకు మించి ఎక్కువ బంగారు వేసుకుంటే బిల్లులు చూపించమని అడుగుతారు. పోలీసులు ఒకటే కాదు, రకరకాల టీములు తిరుగుతుంటాయి ఈ ఎలక్షన్ టైంలో. ఇంకా తర్వాత మీకు ఊర్లోకి వచ్చి వాళ్ళు చెప్తుంటారా, ఇంటికి అది బొమ్మలు జెండాలు అట్లా కట్టుకోకూడదు అవి ఇవి అని చెప్తున్నారు కదా, చెప్తున్నారు కాబట్టి
చెప్పింది సార్, చెప్పింది సార్.
అడుగు ఈ సిగ్గులేని జనాన్ని అగ్గి.
సరే, ఏం ఏం చేసుకోవద్దని. ఇంతకుముందు కవలకుంట్ల అర్జునవాడ ఎట్టుందో ఓట్లు అయిపోయినా కూడా అంతే ప్రశాంతంగా ఉండాలి, గొడవలు చేసుకోవద్దండి. తర్వాత ఈ మధ్యకాలంలో చిన్న చిన్న నేను వచ్చిన కొత్తలో కంప్లైంట్లు వస్తున్నాయి కానీ ఈ మధ్య తగ్గినాయి ఈ కవలకుంట్ల అర్జునవాడ నుంచి. మరి ఎందుకు తగ్గినాయి అనేది అది మీకే తెలియాలి. అంటే వచ్చిన అదేదేమో వచ్చిన కొత్తలో భలే న్యూసెన్స్ ఉన్నాయి నాకు.
సారాయి తాగించుకున్నా సార్.
ఆ అంటే కవలకుంట్ల నుంచి ఫోన్ వస్తుంది అర్జునవాడ నుంచి.
సారాయిని తాగడం లేదులే,
తాగడం కాదు కానీ అమ్మడం తగ్గింది వాస్తవానికి, అది మెయిన్ కథ.
అమ్మడం లేదు సార్, తాగడం చాలా మంది తగ్గిందిలే.
అదే అదే అది ఉండనీలే.
తాగంటే తాగ తాగలేరు కదా, అమ్మితే కదా తాగేది.
అదే అదే ఇంకా అలాంటి వాళ్ళు ఇంకా ఎవరైనా మానుకోకుండా పొరపాటున ఉంటే కనుక మా కాడ సామపాన దండోపాయాలు ఉంటాయి. అంటే మంచిగా ఒకసారి చెప్తాము, రెండోసారి దండించి చెప్తాము. ఇంకా వినలేదనుకో వోల్టేజ్ పెరుగుతూ ఉంటుంది, డోసు పెంచుతాడు డాక్టర్. డాక్టరు జ్వరం వచ్చినప్పుడు చిన్న మాత్ర ఇస్తాడు. సార్ ఏం పని చేయలేదు సార్ నువ్వు మాత్ర అనేవు అనుకో, ఏం చేస్తాడు, కొంచెం డోసు పెంచుతాడు అంతే. పోలీసు వాళ్ళు కూడా అంతే, తప్పు చెడు మార్గంలో పోయే వాళ్ళను మంచి మార్గంలోకి తీసుకురావడానికి మా కాడ పద్ధతులు ఉంటాయి. సరే ఈ మనిషి ఈ పద్ధతి చెప్తే ఇంటాడేమో అని చెప్పి చూస్తాం, వినలేదనుకో ఇంకో పద్ధతి, ఆ పద్ధతి వినలేదనుకో ఇంకో పెద్ద పద్ధతి. మొత్తానికి అయితే మంచి మార్గంలోకి అయితే తీసుకురావాలా, అదైతే చేస్తాం ఖచ్చితంగా. కాబట్టి అందరూ అర్థం చేసుకొని మాకు కూడా మీరు సహకరించాలా. మీ కళ్ళ ముందు ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నా కూడా చూసి చూడనట్టు వివరించకుండా మా నెంబర్ ఆడన గోడలపైన రాసింటారు. విలేజ్ కానిస్టేబుల్ ఈ పిల్లోడు, అతని నెంబర్ కూడా ఉంటుంది. ఏదైనా ఉంటే కనుక చెప్పండి విషయం, ఇట్లా పలానా మా ఊర్లో ఇట్లా జరుగుతుంది సార్, ఇట్లా జరుగుతుంది. మొన్నటి వరకు మీ ఊర్లో ఆ వాముల సమస్య అది అది సమస్య మీ ఊరు అంటే అదే
కావాలనుకుంటలేదు సార్.
ఆ, ఇప్పుడు తగ్గిపోయింది ఆ సమస్య. ఒక వారం రోజులు మాకు తలనొప్పి అయిపోయింది.
ఫైర్ ఇంజిన్ వాళ్ళు కానీ నవ్వుకుంటూ వచ్చారు సార్, వాళ్ళు నవ్వుకుంటూ వచ్చారు.
ఆ, ఫైర్ ఇంజిన్లు రోజు పొద్దున సాయంత్రం, వాళ్ళకి అర్థం కాలేదు. సరే, అది ఏమైతే ఉంది, వారం రోజులతోనే పోయింది, సమస్య లేదు. ఉం? ఆ, ఇంకా ఏమైనా ఉన్నాయమ్మా మీ సైడ్ నుంచి మాకు పోలీసు వాళ్ళకి చెప్పుకునేవి ఏమన్నా? ఆ?
పెట్టుకోని ప్రశాంతంగానే ఉంది సార్ ఇప్పుడు.
ఏం లేదు సార్.
వస్తాయి. ఆ, ఇప్పుడు అందరూ బాగున్నారు కాబట్టి అలానే ఉండండి అంతే. ఆ? ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకోండి. ఒకవేళ ఇంకా అవి అక్కడ కాదు అంటే మా వరకు కూడా రావచ్చు. సరేనమ్మా? పిల్లలను బాగా చదివించుకోండి, మా సైడ్ నుంచి చెప్పేది. ఆ, తర్వాత రోడ్డు మీదకి అంత వచ్చినప్పుడు లైసెన్స్, హెల్మెట్ పెట్టుకోండి. మోటార్ సైకిల్ నడిపే వాళ్ళు బండ్లకు ఇన్సూరెన్స్ లేకుంటే ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఆ ఇన్సూరెన్స్ విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే ఏదైనా జరగరాని జరగని పొరపాటు జరిగి ఏదో ప్రమాదం జరిగినప్పుడు దానికి ఇన్సూరెన్స్ లేదా ఉందా అన్నప్పుడు సమస్య వస్తుంది. కాబట్టి ఏదైనా ఇన్సూరెన్స్ అయిపోతే ఆటోలకు కానీ మోటార్ సైకిళ్ళకు కానీ ఖచ్చితంగా ఇన్సూరెన్స్ చేయించుకోండి. పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటే పద్దెనిమిది ఏళ్ళు నిండుతానే లైసెన్స్ చేయించుకోండి. మోటార్ సైకిళ్ళకు చాలా ఉపయోగపడుతుంది లైసెన్స్ అనేది. ఉం? తర్వాత టౌన్లోకి వచ్చినప్పుడు హెల్మెట్ వాడేది కూడా నేర్చుకోండి. ఇంకా ఇంకేమైనా ఉన్నాయా? నేను వచ్చినప్పటి నుంచి ఊరికి అక్కడ ట్యాంక్ వరకు వచ్చిపోయినా. సరే, మీ అందరు బాగుంటే మాకు అదే సంతోషం.